డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం జర్నలిస్ట్ అసోసియేషన్ కార్యాలయాన్ని శుక్రవారం తహసీల్దార్ షేక్ హుస్సేన్ ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ chairman Vipparthi Venugopalarao, P Gannavaram M P D O C H Trisulapani, Andhra Pradesh సచివాలయ ఉద్యోగుల సంఘం వైస్ చైర్మన్ విప్పర్తి నిఖిల్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు మాట్లాడుతూ పి గన్నవరం నియోజకవర్గంలో జర్నలిస్టులు సంఘటితంగా ఒక వేదిక ఏర్పాటు చేసుకోవడం శుభ పరిణామమన్నారు. జర్నలిస్ట్ అసోసియేషన్ కు తన పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అంబాజీపేట ఇన్ఛార్జ్ ఎంపీడీఓ బి మమత, పలువురు అధికారులు, నాయకులు, జర్నలిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు విత్తనాల నాగకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అమృతేనావతామరీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ కీర్తో కొబ్బరికాయ కొబ్బరికాయ అక్కడ ఉంది దాంట్లో నూతన ప్రవేశధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. నూతన ప్రవేశధారణ ముహూర్త ముహూర్తోస్తు. దినదిన అభివృద్ధిరస్తు. సకల జన వశీకరణార్థం సకల జన శ్రేయోభిఫల ప్రాప్తిరస్తు.
సార్ ఎలా వచ్చారు?
యతన్నేనాతతో భవతి మహిమాతోధ్యాయాతస్య పౌరుషః శతమానం భవతి పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అన్న దొరబాబన్నా.
యో వైదాం బ్రహ్మణా వేదామృతేనావతాం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజాహి కీర్తిం ప్రజాం దదో భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ.
సో అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం అండ్ శుభ పరిణామం కూడా. ఎందుకంటే పి గన్నవరం జర్నలిస్ట్ అసోసియేషన్గా ఏర్పడి ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పి గన్నవరం నియోజకవర్గంలో పి గన్నవరం మండలంలో పి గన్నవరం గ్రామంలో ఇది పెట్టుకోవడం చాలా ఆహ్వానించదగినటువంటి విషయం. ఎందుకంటే జర్నలిస్ట్ సోదరులందరూ కూడా ఏదన్నా పబ్లిక్ ఇష్యూస్ కానీ, ఏదన్నా డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద కానీ మాట్లాడుకోవాలి అంటే ఒక వేదిక కావాలి. కాబట్టి ఈ ప్రెస్ క్లబ్ని ఒక వేదికగా చేసుకుని మీరందరూ కూడా పబ్లిక్లో జరుగుతున్నటువంటి యాక్టివిటీస్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా కార్యక్రమాలు, ఏదైనా పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేసేటువంటి ఇష్యూస్ ఏదైనా ఉంటే మీలో మీరు ఇక్కడ డిస్కస్ చేసుకుని దాన్ని ప్రజలకి చేరువయ్యేటట్టుగా మీరు అందరూ కృషి చేస్తారనేసి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏదైనా మీకు మా ప్రజాప్రతినిధుల నుంచి కానీ, మా పబ్లిక్ నుంచి కానీ, లేకపోతే పర్సనల్గా నా నుండి కానీ మీకు ఏదైనా ప్రెస్ క్లబ్కు సంబంధించింది కాబట్టి జర్నలిస్ట్ సోదరులకు కానీ ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే నేను అందించడానికి ముందుంటాననేసి మీ అందరి సమక్షంలో నేను తెలియపరుచుకుంటూ మరొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ పి గన్నవరం జర్నలిస్ట్ అసోసియేషన్ మరి ఇక్కడ మన మండలంలో అలాగే మన గ్రామంలో స్టార్ట్ అయింది. చాలా సంతోషం. ఇందాక మన గౌరవ చైర్మన్ గారు చెప్పినట్టు ఒక డయాస్ అంటూ మనకు ఉంటుంది కాబట్టి ఏమన్నా విషయాలు మాట్లాడుకోవడానికి, చర్చించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మా మండలం తరఫున మీకు ఏం కావాల్సి వచ్చినా మేము కూడా మీతో కలిసి నడుస్తామని చెప్పి.